ఆరు సంవత్సరాల తర్వాత సోలో హీరోగా జూనియర్ ఎన్టీఆర్ నటిస్తున్న చిత్రం దేవరా. ఈ చిత్రంపై అంచనాలు తారాస్థాయికి చేరాయి. అడ్వాన్స్ బుకింగ్స్ రూపంలో ఇప్పటికే యాభై కోట్ల రూపాయలు రాబట్టింది. తారక్ అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ సినిమాను భావిస్తున్నారు. పాన్ ఇండియా సినిమాగా విడుదలవుతున్న దేవరాకు సంబంధించి తెలుగుతో పాటు తమిళం, మలయాళం, కన్నడం, హిందీలో ప్రచార కార్యక్రమాలు నిర్వహించారు. ప్రతి కార్యక్రమంలో, ప్రతి ఇంటర్వ్యూలో జూనియర్ ఎన్టీఆర్ పాల్గొని సినిమాకు సంబంధించిన విశేషాలు తెలియజేశారు. ముఖ్యంగా తమిళంలో నిర్వహించిన ఇంటర్వ్యూ, అక్కడి హీరోల నుంచి చెప్పిన మాటలు, తమిళ హీ తమిళుల గురించి చేసిన ఆసక్తికర వ్యాఖ్యలు అక్కడ ఎన్టీఆర్కు మంచి పేరు తెచ్చిపెట్టాయి. దేవరా సినిమాకి ఇది చాలా హైప్ తీసుకువచ్చింది. సరిగ్గా ఇటువంటి సమయంలోనే తిరుమల లడ్డూకు వాడే నెయ్యిలో కల్తీ జరిగిందని, పంది కొవ్వు, జంతు కొవ్వులతో పాటు చేప నూనె, ఇతర పదార్థాలను కలిపారనే నివేదిక బయటికి రావడంతో దేశమంతటా సంచలనంగా మారింది. ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు. సత్యం సుందరం సినిమా ప్రచార కార్యక్రమంలో పాల్గొనేందుకు కార్తీ హైదరాబాద్ వచ్చారు. అక్కడ విలేకరులు లడ్డు గురించి ప్రశ్నించగా ఇది చాలా సున్నితమైన విషయమని మాట్లాడనంటూ ఆయన నవ్వుతూ తోసిపుచ్చారు. ఇందులో కార్తీ తప్పేం లేదని ఏపీ, తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. అయితే పవన్ కళ్యాణ్ లోతుగా విశ్లేషణ చేయకుండా కార్తీపై మండిపడ్డారు. దీంతో కార్తీ పవన్ కళ్యాణ్కు క్షమాపణలు తెలిపారు. ఆ తర్వాత తిరిగి మళ్లీ పవన్ కళ్యాణ్ కార్తీకి ట్వీట్ చేశారు. యథాలాపంగా మాట్లాడవేనని అర్థం చేసుకున్నారు. అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. కార్తీ చేత పవన్ కళ్యాణ్ సారీ చెప్పించడంపై తమిళులు మండిపడుతున్నారు. అసలే వారికి స్వాభిమానం, మనవారు, మన భాష, మన ప్రాంతం అంటే తమిళ జాతి మొత్తం ఒకటవుతుంది. ఇటువంటి సమయంలో పవన్ కళ్యాణ్పై తమిళులు మండిపోతున్నారు. ఈ తరుణంలోనే విడుదలవుతున్న దేవరాకు ఇది పెద్ద మైనస్గా మారింది.